నిన్ను చూడాలనే తపనతో నీ వరకు వచ్చాను, కానీ నువ్వు నేనెవరో కూడా తెలియనట్లు నటిస్తున్నావు. ఇంత ఈజీనా నీకు గతాన్ని మర్చిపోవడం? ఇంత ఈజీనా నీకు నన్ను మర్చిపోవడం? నాతో గడిపిన క్షణాలను మర్చిపోవడం, కలిసి తిరిగిన జ్ఞాపకాలను మర్చిపోవడం నీకు ఇంత ఈజీనేమో, కానీ నాకు మాత్రం కష్టం. అన్నిటినీ మర్చిపోయి నువ్వు ఆనందంగా ఉన్నావేమో. అన్నిటినీ గుర్తుపెట్టుకొని ఇంకా నిన్ను నా గుండెల్లో పెట్టుకొని నేను చాలా బాధపడుతున్నాను. నువ్వు నవ్వుతూ జీవిస్తున్నావు, కానీ నేనే నీ లవ్లో నరకం చూస్తున్నాను. చూడు, కాలాలు మారచ్చు, నువ్వు మారచ్చు, మన దారులు మారచ్చు, కానీ నేను మారలేదు. నాకు నీపై ఉన్న ప్రేమ మారలేదు. నాది మారే ప్రేమే అయితే ఈరోజు ఇంతవరకు నీ జ్ఞాపకాలను మోస్తూ బాధపడుతూ ఉండేవాడిని కాదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.